నమస్తే, welcome Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే మన శ్రీ విష్ణు గారిది సింగిల్ మూవీకి సంబంధించిన Trailer అయితే వచ్చేసింది. దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొస్తున్నాం. మీరు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఈ మూవీకి వచ్చేసరికి అయితే మాత్రమే trailer two minute thirty seconds ట్రైలర్తో పాటు కూడా ఉంది. సో డిఫరెంట్గా అనిపించింది. స్టార్టింగ్లో ఒక సింగిల్ ఎట్లుంటాడు ఎట్లుంటాడు అనేసి అయితే చూపిస్తాడు. మన వెన్నెల కిషోర్ గారికి చెప్తారనమాట. సో వెన్నెల కిషోర్ గారి టైమింగ్ అండ్ కామెడీ కానీ దీంట్లో బాగుంది, బాగానే ఉంటుంది. అన్ఎక్స్పెక్టెడ్గా మనం లైఫ్లో ఒక అమ్మాయి గారు వస్తుంది, దాంతో ఇంకొక అమ్మాయి కూడా వస్తుంది. వీళ్ళిద్దరి మధ్య అలా జరిగేది అంటే వీళ్ళు ముగ్గురు మధ్య జరిగేది లవ్ ట్రయాంగిల్కి సంబంధించిన ఇన్సిడెన్సెస్, ఒకరి మీద ఒకరు జరిగే గొడవలు కానీ, లేకపోతే వీళ్ళు ముగ్గురు బయట అడ్డంగా జరిగే సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో అది కొంచెం కామెడికల్గా వే చూపించారు అనుకోవచ్చు. సో కొన్ని ఎమోషన్ సీన్స్ ఉన్నవి. Trailer కొంచెం దూరం వెళ్ళినాక కొన్ని అక్కడక్కడ ఎమోషన్ సీన్స్ అవైతే బయటపడ్డాయి. అండ్ అదే కొంచెం పార్ట్ ఉంది ఎమోషనల్గా సీరియస్నెస్గా కొంచెం ఉంది, కానీ మిగతా Trailer అంతా కూడా కామెడీ ఉంది భయ్. సో మన ఏమైనా అమ్మాయిలు కాక్రోచెస్ లాగా అనేసి అయితే పెట్టారు. సో కాక్రోచెస్ లాగా చెప్పడం అనేది కూడా నాకు కొంచెం తప్పు అనిపించింది. సో మూవీలో ఏ సిచ్యువేషన్లో అన్నాడో పోయి మూవీ చూసినాక మాత్రం మనం మాట్లాడదాము. ప్రస్తుతానికైతే మాత్రం Trailer అయితే కామెడీ ఓరియంటెడ్ లవ్ ట్రయాంగిల్ మధ్యలో జరిగే సిచ్యువేషన్స్లా నడుస్తుంది అన్నట్టయితే కనిపిస్తుంది. సో ఓవరాల్గా బాగుంది భయ్, సింగిల్ అన్నట్టు చూపించారు. అండ్ ఆబ్వియస్గా మూవీ ఎప్పుడు వస్తుందా థియేటర్స్లకి నేను కథ అని అంటే భయ్ సింపుల్గా ఏం లేదు, నెక్స్ట్ వీక్ అండ్ నైన్త్ మేకి థియేటర్స్లోకి వస్తుంది అనమాట. సో ఎంజాయబుల్ అనిపిస్తుంది. అండ్ దీంతో పాటు వేరే మూవీస్ కూడా ఉన్నాయి, సపరేట్గా నేను ఒక వీడియో చేస్తాను. ప్రస్తుతానికైతే ఇదొక అప్డేట్ అయితే వచ్చిందనమాట. ప్రస్తుతానికైతే ఇది ఈ మూవీకి సంబంధించి Trailer రివ్యూ రియాక్షన్ నచ్చి మంచి అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నాకైతే బాగా అనిపించింది, కామెడీ పరంగా బాగుంది అన్నట్టు అయితే కనిపిస్తుంది. చూద్దాం ఆ మూవీకి సంబంధించిన పబ్లిక్ టాక్ రివ్యూ తీసుకొస్తాను, వెయిట్ చేయండి.